ప్రజలందరికీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా నివాళులు తెలుపుతూ, అసమానతలు లేని సమాజాన్ని నిర్మించాలని ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన కుటుంబాన్ని సర్వస్వం కోల్పోయి, మరి ముఖ్యంగా మహిళల కోసం తన భవిష్యత్తుని కూడా పార్లమెంటులో పణంగా పెట్టి ఈ రోజు మే విధంగా ఇంతమంది మహిళలం బయటకు వచ్చి బ్రతుకుతున్నాము అంటే దానికి కేవలం ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మాకిచ్చిన రాజ్యాంగమే. ఆ రాజ్యాంగం ద్వారా ఇవాళ మాకేం హక్కులు ఇచ్చిల్లని దాన్ని మేము వినియోగించుకుంటూ ఆయన పేరుకు ఎక్కడా మేము మచ్చ తేకుండా బ్రతుకుతున్నాం అంటే, మహిళలు వారికి నచ్చిన రంగాల్లో చదువుకుంటూ, వారికి నచ్చిన రంగాల్లో ఉద్యోగాలు చేస్తూ, వారికి నచ్చిన పని చేస్తున్నారు అంటే దానికి కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం మాత్రమే. ఈ రోజు ఆయన 69వ వర్ధంతి సందర్భంగా మా చెల్పూరు గ్రామ పెద్దలందరి సమక్షంలో, మా చెల్పూరు మహిళా అక్కా చెల్లెలు, సోదరీమణులు, అన్నదమ్ములందరి సమక్షంలో ఆయన వర్ధంతిని పురస్కరించుకొని ఆయనకి నివాళులు తెలపడం సంతోషంగా ఉంది. ఆ రోజు ఏ విధంగా మనకి హక్కులు కల్పించి ఒకరి కింద నువ్వు బానిసవు కాదు బిడ్డ, నీ బ్రతుకు నువ్వు బ్రతుకు, నీ హక్కులు నువ్వు కాపాడుకో అని అంబేద్కర్ గారు ఏ విధంగా చెప్పిందో ఈ రోజు కూడా మేము అదే విధంగా అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని కొనసాగిస్తూ మాకొచ్చిన అవకాశాలని, హక్కులను వినియోగించుకుంటున్నాం. దానికి మీకు ఎప్పటికీ రుణపడి ఉంటాం. మీరు మీ బిడ్డలను కోల్పోయినందుకు బాధగా కాకుండా మేమందరం మీ బిడ్డలుగా బతుకుతూ మీ ఆశయాలని కొనసాగిస్తామని మరొకసారి తెలియజేస్తున్నాను. Thank you.
Babasaheb Ambedkar గారు భారత రాజ్యాంగం ప్రకారం అన్ని కులాలకు రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిజర్వేషన్ ప్రకారమే ఈరోజు ప్రతి రాజకీయ రంగంలో ప్రతి ఒక్కరూ బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ ఎక్కడో వెనుకబడి ఉన్న వాళ్లకు ఈరోజు రాజ్యాధికారం ఇచ్చి కుర్చీలో కూర్చుండే హక్కు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి జోహార్లు తెలుపుకుంటున్నాం. అలాగే ఈరోజు మా చెల్పూర్ గ్రామంలో కూడా ఎస్సీ మహిళా రిజర్వేషన్ కావడం జరిగింది అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారమే. కాబట్టి ఆ రాజ్యాంగాన్ని అంబేద్కర్ ఇచ్చినందుకు మనం అందరం మన ఎస్సీలకు ఒక రిజర్వేషన్ మహిళలకు వచ్చినందుకు దాన్ని మనం అందరం సక్రమంగా వినియోగించుకోవాలని కోరుచుంటున్నా. అలాగే మహిళలు మనోళ్ళు అందరూ కలిసి ఒక తాటికి వచ్చి ఎవరన్నా ఏకగ్రీవం చేసుకుంటే బాగుంటుందనే ఒక ఆలోచన, ఆ ఆలోచనకు అందరూ కట్టుబడి ఉంటే సంతోషమని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తుంది.
పుర ప్రముఖులకు, మేధావులకు, విద్యార్థులకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత వర్ధిల్లాలనుకుంటూ భారత రాజ్యాంగము 2 సంవత్సరాల 11 నెలల 28 రోజులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కష్టపడి రాజ్యాంగాన్ని రాసినటువంటి ఆ రాజ్యాంగం ఈరోజు వార్డు మెంబర్ స్థాయి నుంచి పార్లమెంటు వరకు మనం రిజర్వేషన్లో కొనసాగుతున్నామంటే ఈరోజు ఆయన పెట్టిన రాజ్యాంగం భిక్షే. కాబట్టి దళితులారా, మనం ఇక కూడా రెడ్డి, వెలమ, బాపన్ వాళ్లకు దాసోహులై వారి చెప్పు చేతల్లోనే ఉండి మన యొక్క హక్కులను, మన యొక్క దళితుల హక్కులను కాలరాస్తూ మనకు మనమే ఒకరికొకరు అణగదొక్కుంటూ మనమే దిగజారిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. దయచేసి చదువుకున్న మేధావులు, విద్యార్థులు, టీచర్లు కూడా ఇంకా అగ్రవర్ణ వర్ణాల తొత్తులకు బానిసలై అదే విధంగా కొనసాగుతున్నారు. ఇప్పటికైనా కనీసం కనీసం మనము మన చెల్పూరు గ్రామం విద్యావంతులకు వేదిక, ఆటలకు, క్రీడలకు, అన్ని రంగాలలో నైపుణ్యత కలిగినటువంటి మన చెల్పూరు గ్రామ పంచాయతీకి ఎంతో పేరు ప్రఖ్యాతులు ఉన్నది. సాంస్కృతిక పరంగా, రాజకీయ పరంగా ఎన్నో రంగాలలో అభివృద్ధి చెందినటువంటి మేధావులు, కవులు, కళాకారులు ఉన్నటువంటి మన చెల్పూరు గ్రామస్తులందరూ ఒకసారి ఆలోచించండి. ఈ ఎలక్షన్ లోపల ఈరోజు మనకి ఎస్సీ అయితే ఎస్సీ మహిళ సర్పంచ్ అనేసరికి ఏ ఒక్క రెడ్డి కానీ ఒక బీసీ అంటే దళితులు ఈ మాల మాదిగోళ్ళే కొట్లాడుకోవాలి, వాళ్ళే తిరగాలని చెప్తారు. అదే రెడ్డో వెలుమోడో బాపునోడో సర్పంచ్ నిలబడ్డాడంటే మళ్ళీ ఉరికేదంతా మళ్ళీ మనం మాదిగలే ఉరకాలి. కానీ ఈ రోజు ఏ రెడ్డి వెలువ నా కొడుకులు కూడా ఇవాళ మాదిగ సర్పంచ్ అయ్యేసరికి ఎవరు ముందుకు రావడం లేదు. కాబట్టి దయచేసి దీన్ని కూడా మనం గుణపాఠం తీసుకొని మన దళితుల మధ్య ఐక్యత అయి మన దళితుల లోపల ఎవరిని ఒకరి ఎలాంటి అల్లర్లు, గొడవలు, కొట్లాటలు లేకుండా సామరస్యంగా మనకు మనం శత్రువులం కాదు, నువ్వు నేను నిలబడ్డావు, నువ్వు గెలువు, నువ్వన్న గెలువు, నేనన్న గెలువు, అంతేకాని రెడ్డి వెలమల మాటలు పట్టుకొని మనం రోషాలు మీసాలు పెంచుకొని గొడవలు కొట్లాటలు కాకుండా శాంతియుతంగా అంబేద్కర్ ఇచ్చినటువంటి స్ఫూర్తిని మనం మనసులో ఉంచుకొని మనం అంబేద్కర్ ఈ జరగబోయే ఎలక్షన్ లోపల ఎలాంటి మనస్పర్ధలు లేకుండా సింగిల్గా అంటే ఎవరికి వారు సామరస్యంగా గెలిచి మన యొక్క చెల్పూరు యొక్క దళితుల ఐక్యతను చాటి చెప్పాలని మనవి చేస్తూ కోరుకుంటున్నాను.
రాసినటువంటి రాజ్యాంగాన్ని అణగారిన జాతులకు, నా బిడ్డలు అణగారిన జాతులు అట్టడుగున ఉంటానని చెప్పి ఆలోచన కొద్దీ అంబేద్కర్ రాసినటువంటి ఎస్సీ, బీసీ, మైనార్టీల రిజర్వేషన్లు కల్పించినందుకు విద్యాలల్లో, విద్యా వ్యవస్థల్లో కానీ, ఉద్యోగాలలో కానీ, రాజకీయ రిజర్వేషన్లలో కానీ మనకు ఆ రాజకీయంగా ఆ రిజర్వేషన్లు కల్పించినందుకు అంబేద్కర్ గారికి మనం కృతజ్ఞత ఎప్పుడూ ఎల్లకాలము కృతజ్ఞతగా ఉంటూ వారి ఆశయాలను కొనసాగించాలని చెప్పి కోరుకుంటూ తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.